వరలక్ష్మి విష్ణువర్ధన్ ఇద్దరు కూడా దంపతుల్లా రెడీ అయ్యి ఇద్దరు కూడా ఒకరికైతే పెళ్ళిని జరిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళకైతే వీళ్ళిద్దరూ కలిసి తల్లిదండ్రుల్లా కూర్చొని కాళ్ళు కడిగి కన్యాదానం చేసి మొత్తం కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఇక పెళ్ళి పూర్తయ్యాక తాళిబొట్టు కట్టాక అక్షింతలు వేసి ఆశీర్వదించి వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళైతే ఒక పక్కకు ఉంటారు. ఇక ఫోటోగ్రాఫర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఒక్క ఫోటో తీసుకుందాం, మీ జంట మీ జంట పక్క పక్కన నిలబడండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళిద్దరూ కూడా ఒకవైపుకు నిలబడతారు. ఇక విష్ణు వరలక్ష్మి దూరంగా నిలబడితే అదేంటి సార్ అలా నిలబడతారు, దగ్గరకు నిలబడండి అని చెప్పి అంటాడు. ఇక విష్ణు అయితే వరలక్ష్మిని దగ్గరకు తీసుకొని వరలక్ష్మి భుజంపై చేయి వేసి ఇద్దరు అయితే దంపతుల్లా పక్క పక్కన నిలబడి అలా ఫోటో దిగుతారు. ఇదంతా చూసి వరలక్ష్మి అయితే విష్ణు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. విష్ణు కూడా వరలక్ష్మిని చూసి అలా ఉండిపోతాడు. మళ్ళీ ఎన్నాళ్ళకి మన ఇద్దరం దగ్గర అయ్యామని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.